నమస్తే, welcome to T18 news. మన ఛానల్ మన నేస్తం. నేను మీ సుమలత. ముందుగా వార్తల్లోని హెడ్లైన్స్ చూద్దాం. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ఘనంగా జరిగిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ప్రథమ వార్షికోత్సవం. దళిత మహిళపై దాడి చేసిన నిందితులని కఠినంగా శిక్షించాలి. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మద్దెల భాగయ్య డిమాండ్. సీఎంఓ ఆఫీస్కు జమ్మికుంట స్థానిక పోస్టాఫీస్ ద్వారా పంపించిన దళిత బంధు లబ్ధిదారుల లెటర్లు. రాజీవ్ గృహకల్ప విషయంపై కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా ఏవో అహ్మద్కి వినతి పత్రం. అందుబాటులో ఉన్నా లేకున్నా ప్రజలు ఇబ్బందులు పడొద్దు అనే ఫిర్యాదులు పెట్టే ఏర్పాటు. కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి వెల్లడి. కరీంనగర్ జిల్లా ఆబాది జమ్మికుంటలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయ పునర్నిర్మాణం చేసుకొని సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న municipal chairman Takkalapalli Rajeswararao, councillors Bhogam Suguna, Dayala Srinivas, Bhogam Venkatesh, ఆలయ అర్చకులు, దేవాలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
గాతుం యజ్ఞపదే దైవే స్వస్తిరస్తునః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదుభేషమ షణ్ణాస్తుపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామినే నమః. ఇది శుద్ధ స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రమ జాయాహేతం పరివాధమానః అస్తజ్ఞా విశ్వాన్ వైరాన్ విద్వాన్ పుమాన్ పుమాగం సంపరే పారుషురః హరిద్రాచూర్ణం సమర్పయామి. యా గుంగోర్యా శ్రీ వాలయా రాకాయా సరస్వతే ఇంద్రాణే మహౌదే వరుణాణే కుంకుమావిలేపనం సమర్పయామి. సుమంగళేర్యం.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ చెన్నకేశవ ఆలయం గత 1100 సంవత్సరాల క్రితం మన పూర్వీకులు దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. చాళుక్య రాజులు. అతి ఆలయం రజాకారుల పరిపాలనలో శిథిలమై పూజ లేకుండా ఉన్నటువంటి ఆలయాన్ని గత సంవత్సరం మనం నిర్వహించుకొని ఈ సంవత్సరం ప్రథమ వార్షికోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఈ ఈ ఆలయానికి మాగంటి భాస్కర్, ఆకుల మహేందర్, మూలం తిరుపతి. ప్రపంచంలో అంటే ఇంత తక్కువ సమయంలో కూడా ఏ దేవాలయం నిర్మించలేదు. అతి నిర్మాణం చేసుకుని మనం గత 3 రోజులుగా కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. బుధవారం నాడు చక్రతీర్థ కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ అందరూ రాజు కూర్చున్నాం. ఈరోజు మహాన్నదాన కార్యక్రమాన్ని మన ధరణి వంశీయులు భటులు నిర్వహిస్తారు. సాయంత్రం రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. దీనికి శ్వేత మేడం వారి ఆధ్వర్యంలో
ఓం నమో భవతి భవతి నమో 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 భవతి జాయమానో జాయమానో భవతి నమో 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 భవతి భవతి జాయమానో జాయమానో భవతి నమో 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 భవతి జాయమానః నమో నమ ఇతి నమః నమః భవతి జాయమానో జాయమానో నమః. చంద్రమా చంద్రమా తిరదే చంద్రమా తిరదే చంద్రమా చంద్రమా తిరదే చంద్రమా బ్రహ్మాండ రూప హరిరామప్రియ హరి సర్వోత్తమ అభిషేక ప్రియ రత్న కిరీట రామానుజనుత పరమదయాలో పద్మనాభ హరి తిరుమలవాస తులసీవనమాల శేషసాయినే శేషాద్రి శ్రీ వెంకటేశ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. జయ బోలో లక్ష్మీ చెన్నకేశవ భగవాన్ కీ. ప్రాప్తిదా సంరాజిత విరాజిత భిశ్రేర్యాతనా గృహే లక్ష్మీ రాష్ట్రస్యాం సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. ఓం నమస్తే మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మాంగళ్య గౌరీ దేవతాయే నమః. గౌరీ మిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే చతుష్పదే అష్టాపదే నవపదే భవోషే సహస్రాక్షరా పరమే వ్యోమన్. ఓం గౌర్యే నమః. ఓం మాంగళ్య గౌరీ దేవతాయే నమః. అధ్యాయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి. 5 సార్లు నీళ్ళు చల్లాలి. పాదయోః పాద్యం సమర్పయామి, హస్తార్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. మాంగళ్య గౌరీ దేవతాయే నమః. ఉపచారేక స్నానమ అయితే పంచామృత స్నానం ఆప్యాయస్వమేతే విశ్వదే నమః. ఓం మహాగౌరీ దేవతాయై నమః. ఓం ప్రకృత్యాయై నమః. ఓం వికృత్యాయై నమః. ఓం మహాలక్ష్మ్యై నమః. ఓం మహాసరస్వత్యై నమః. మహాగౌరీ దేవతాయై నమః. లక్ష్మీం క్షీరసముద్రాద్రయాం శ్రీరంగధామేశ్వరే దాసేవోత్సవత్రే వరదాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకాప్యబ్దైభ బ్రహ్మేంద్ర బాంధోదరే రాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ ప్రసన్నం వర్షించామి. అమృతమస్తే అమృతోస్త్రమసే స్వాహ. ఓం మాంగళ్య గౌరీ దేవతాయై నమః. నివేదనం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం పానాయ స్వాహ. ఓం యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్యమాద్యం సమర్పయామి. మంగళాచరణం. ఓం శ్రీ కాంతాయ కళ్యాణ నిలయ శ్రీమద్వేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సముద్రమాలోక శుభ్ర విక్రమ చక్షురే చక్షురే సర్వలోకానాం శ్రీ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీ శ్రీనివాసాయ మంగళం. మాంగళ్య గౌరీ దేవతాయ నమః. కర్పూర మంగళ దర్శయామి. జయ బోలో లక్ష్మీ చెన్నకేశవ భగవాన్ కీ. ఒక్కసారి అక్షింతలు వేసి ఓం లక్ష్మీం క్షీరసముద్రాద్రయాం శ్రీరంగధామేశ్వరీం దాసే భోసమస్తే వరదాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంతకటాక్షలబ్ధైభ బ్రహ్మేంద్ర బాంధోదరీ రాం త్రైలోక్యకుటుంబయేం శ్రీ తొందరగా రావాలి. రాం త్రైలోక్యకుటుంబయేం సృజాం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వగర్భోమ విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పరమ విశ్వదం పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిమ విశ్వమేవేదమృదేవ దేవతం విశ్వస్యాత్మేశ్వరగం శాస్త్రగం శివమచ్యుతమ నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణమ నారాయణ మనోజ్యోతిరాత్మా నారాయణ పరః ఆదిత్యపూరుషః పాదోస్యేహ భవాత్మః తతో విశ్వం యత్ర తద్భాగం సూర్యో జాయత చంద్రమా మనసో జాతః చక్షోర్సూర్యో తేన దేవాయాదిత్త సాధ్యావశేషే తస్మాత్ మాంగళ్యధారణ ముహూర్తకాలే దేవానాం నవానాం అత్యంత అనుకూల ప్రాప్తిరస్తు. ఓం కనకమణివిరచితాంగం గంధ పుష్పాణి పూజ బహువిధ శుభనాద బ్రాహ్మణాశీర్వదోహ ఉభయకుల పవిత్రం కన్యకాకంఠసూత్రం లోకే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం జగత. ఇది మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్త ధ్రువంతే రాజావరుణ ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువమ మాంగళ్యధారణయం ముహూర్తస్సు ముహూర్తస్తు సర్వం శుభమస్తు. ఓం తదేవ లగ్నం సుదినం దేవ తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దైవబలం దేవ లక్ష్మీ దేవస్వరామి.
దళిత మహిళపై దాడి చేసిన నిందితులందరినీ కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షుడు మద్దెల బాగయ్య డిమాండ్ చేశారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని వివిధ మండలాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులతో కలిసి జిల్లా ఎస్పీ సింధు శర్మకి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు మద్దెల బాగయ్య మాట్లాడారు. దళిత మహిళపై వివస్త్రను చేసి ఇష్టానుసారంగా కారం పొడి చల్లి దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు ఆదేశాల మేరకే జిల్లా ఎస్పీ సింధుకి ఫిర్యాదు చేయడం జరిగిందని, ఈ విషయంలో ఇప్పటి వరకు 9 మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు ఎస్పీ తెలిపారని, ఈ కేసులో ఇంకా ఎంతమంది ప్రమేయం ఉన్నా అట్టి వ్యక్తులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామారెడ్డి మండల అధ్యక్షులు గజ్జల చిన్నరాజు, లింగంపేట మండల అధ్యక్షులు మన్నే నరేష్, సదాశివనగర్ మండల అధ్యక్షులు భూపాలి కవిన్, మండల కన్వీనర్ జగ్గ బాలరాజు, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు Chinnam Rajaiah, social media coordinator Maddela Satyam, senior Bhupalli Ganesh పాల్గొన్నారు.
వాళ్లపై దాడి చేసి మరి సమాజం సిగ్గుపడే విధంగా, సమాజం తలదించుకునే విధంగా మరి ఒక మహిళని కూడా చూడకుండా వాళ్ళను వివస్త్రలను చేసి మరి వారిపై కారం పొడి చల్లి దాడి చేసిన ఘటన నిజంగా ఇది చాలా సిగ్గుపడాల్సిన విషయం. ఇది మానవ జాతికి మచ్చ తెచ్చేటటువంటి విషయం అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా ఈ దాడి జరగటాన్ని మన ఎమ్మెల్యే, ఎల్లారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు దీనిపై స్పందించి మరి ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ విభాగం అన్ని మండలాల ప్రెసిడెంట్లకు, అదేవిధంగా ఎస్సీసెల్ జిల్లా ప్రెసిడెంట్గా నాకు మరి ఆయన వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చి దీనిపై స్పందించి మీరు వెంటనే పోలీసులకు చర్య తీసుకునే విధంగా మరి జరిగిన సంఘటన గురించి పూర్తి వివరాలు తెలుసుకొని నాకు వెంటనే తెలియజేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా మరి ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి ఆదేశాల మేరకు మేము గత 3 రోజుల క్రితం మరి ఈ విషయం పట్ల పూర్తి సమాచారం ఎమ్మెల్యే గారికి అందించడంతో ఆయన వెంటనే ఎస్పీ గారికి మాట్లాడి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి, మరి నా నియోజకవర్గంలో ఇటువంటి దాడులు జరిగితే సహించేది లేదని చెప్పేసి మరి ఎస్పీ గారితో మన ఎమ్మెల్యే మదన్ మోహన్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా దళిత సంఘాలు కూడా మరి రోడ్ల మీదకి వచ్చి మరి ఎవరైతే దాడి చేసిరో వాళ్ళపై వెంటనే చర్య తీసుకోవాలని చెప్పేసి దళిత సంఘాలు కూడా చాలా ముందుకొచ్చి మరి కంప్లీట్ చేయడం జరిగింది.
అదేవిధంగా మరి ఈ విషయం పట్ల స్పందించి మరి ఎవరైతే దాడి చేసిరో మరి గత 3 రోజుల క్రితం 5గురిని అరెస్టు చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఐదుగురిని అరెస్ట్ చేసిన తర్వాత మరి ఆ కేసును ముందుకు తీసుకెళ్లి మరి ఈ కేసులో ఎవరైతే ఇంకా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో వాళ్ళను కూడా నిన్న నలుగురిని పట్టుకొని మరి వాళ్ళపై తగిన చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి ఇప్పుడు ఎస్పీ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా మదన్ మోహన్ గారు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఆదేశాల ప్రకారం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మరి మేడంను కలిస్తే మేడం కూడా చాలా సానుకూలంగా స్పందిస్తూ ఈ విధమైనటువంటి చర్యలు ఎవరు చేసినా కూడా సహించేది లేదని చెప్పేసి తెలియజేయడం జరిగింది. మరి ఈ విషయం పట్ల ఎవరైతే ఈ 9 మంది ఆ దాడికి సంబంధించి ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడం జరిగిందన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాము, గతంలో మరి కేసీఆర్ పరిపాలనలో, దొరల పరిపాలనలో మరి ఈ విధమైనటువంటి దాడులు జరిగినా ఎవరు పట్టించుకునే నాదులు లేకుండే. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఈ విధంగా దళితుల పట్ల ఎవరు దాడులు చేసినా, దళితులను కించపరిచినా కూడా ఉపేక్షించేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఈ విషయాన్ని మేము మా ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షుడు ప్రీతమన్న గారి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన దీని పట్ల స్పందించి ఎస్పీ గారితో మాట్లాడారు. అదేవిధంగా ఈ విషయాన్ని మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. మరి ఈ విషయాన్ని ఈ పెద్దల ద్వారా, మా ఎమ్మెల్యే గారి ద్వారా, ఈ పెద్దల ద్వారా మరి రేవంత్ అన్న దృష్టికి కూడా సీఎం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. మరి ఈ విధంగా దళితుల పట్ల దళితులను కించపరిచే విధంగా దళితులపై దాడులు ఇట్లా జరిగితే మరి సహించేది లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎవరిని వదిలిపెట్టేది లేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
తేదీ 9వ తారీఖు జరిగినటువంటి దళిత బంధు సాధన కమిటీ హుజూరాబాద్ నియోజకవర్గం సమావేశంలో దళిత బంధు లబ్ధిదారులు సీఎంఓ ఆఫీస్కు లెటర్ల ద్వారా దళిత బంధు ఇవ్వాలని దళిత బంధు సాధన కమిటీ నిర్ణయం మేరకు ఈరోజు సీఎంఓ ఆఫీస్కు జమ్మికుంట స్థానిక పోస్టాఫీస్ ద్వారా పంపించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధన కమిటీ నిర్వాహకులు కొలుగూరి సురేష్, మంద రాజేష్, కొలుగూరి నరేష్, రామంచ రాకేష్, నాగరాజు, కొర్రి సతీష్, రక్షిత్, ఆకాష్ తదితరులు పాల్గొన్నారు.
40. హుజూరాబాద్ నియోజకవర్గంలోని రెండో విడత రాని దళిత బంధు లబ్ధిదారులతోటి 9 తారీఖు అనగా శుక్రవారం రోజు ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. ఇది ఈ సమావేశంలో దాదాపు చాలామంది లబ్ధిదారులు సీఎంఓ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ దరఖాస్తులో భాగంగా ఆ సమావేశంలో మేము దరఖాస్తులు తీసుకున్నాం. ఆ దరఖాస్తులు దాదాపు 3700 వరకు దరఖాస్తులు వచ్చినాయి మాకు. ఆ దరఖాస్తులు మొన్న రెండవ శనివారం నాడు గవర్నమెంట్ ఆఫీస్ లేదు, నిన్న ఆదివారం నాడు లేదు. ఈ రోజు అనగా సోమవారం నాడు ఈ లబ్ధిదారులు ఇచ్చిన ప్రతి దరఖాస్తును తెలంగాణ రాష్ట్ర సచివాలయం సీఎంఓ ఆఫీస్కు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇచ్చిన ప్రతి లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించాలి. మనది ఈ పోరాటం ఆరంభం మాత్రమే. భవిష్యత్తులో తీసుకునే మిగతా కార్యక్రమాలకు మీరు సిద్ధపడి ఉండాల్సిందిగా మేమందరం కోరుకుంటున్నాం. అక్కడ లేదా కూడా సార్ మనోహర్ సార్ ఇవి జర అగ్బ రాదు ఒక 500 సెక్రటరీ ఏ అందరికి కాగితాలు
కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రజావాణిలో జిల్లా ఏవో మసూర్ అహ్మద్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువజన అధ్యక్షులు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీఏ సిక్కి లీగర్ కులానికి చెందిన సిక్కుల వారు 19వ వార్డు రాజీవ్ గృహకల్పలో గత 4 సంవత్సరాలుగా 10 కుటుంబాలకు చెందిన సభ్యులు రాజీవ్ గృహకల్పలో నివసిస్తున్నారని, వీరికి ప్రత్యేకంగా డబుల్ బెడ్రూమ్లు కానీ ఉండడానికి నివాసం కల్పించే వరకు రాజీవ్ గృహకల్పలోనే ఉంచాలని తెలిపారు. ఈ విషయంపైన ఈరోజు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు. వీరు ఉంటున్న ఇళ్లలోకి కొంతమంది వచ్చి ఇల్లు ఖాళీ చేయమని బలవంతం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్యామ్ సింగ్, బల్బర్ సింగ్, జీవన్ సింగ్, మనోహర్ సింగ్, పూనం సింగ్, జగత్ జీవన్ సింగ్, దీపా, మహేందర్, సయ్యద్ హీమం, పురాణ్ సింగ్ సిక్కుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజావాణి సందర్భంగా 19వ వార్డులో ఉన్న ఈ సిక్కులోళ్ళు, సీసకమ్మలు సిక్కులోళ్ళు అంటారు. వీళ్ళు గత రాజీవ్ గృహలో గత 4 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నారు. వీళ్ళకు కామారెడ్డిలో స్థలము కానీ ఇండ్లు కానీ ఎక్కడ లేవు. 4 సంవత్సరాల కిందట వీళ్ళు లేనప్పుడు కలెక్టర్కు సంప్రదించగా కలెక్టర్ అప్పుడు ఇక్కడ రాజీవ్ గృహాలో ఎవరు లేరు కదా అలా ఉండమని చెప్పాడు. 4 సంవత్సరాల నుంచి మన రాజీవ్ గృహలో వీళ్ళు నివాసం ఉంటున్నారు. ఇప్పుడు ఆ రాజీవ్ గృహకు కొంతమంది అపార్ట్మెంట్లు కొన్న వాళ్ళు వచ్చి వీళ్ళని ఖాళీ చేయమని బలవంతం చేస్తున్నారు. వాళ్లకు ఈరోజు కలెక్టర్ ప్రజావాణిలో కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడ్డప్పుడు అప్పుడు వీళ్ళకు గరీబులకు ఈ రాజీవ్ గృహ రావు స్వగృహాలు కానీ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళందరూ వచ్చి ఎవరు వాళ్ళ ఉండు చాలామంది ఉంటలేరు. ఇన్ని కుటుంబాల గరీబులకు ఇవ్వడానికి జరిగితే వాళ్ళు చాలామంది అలా ఉండడానికి ఇష్టం పడతలేరు. కానీ వీళ్ళు చిక్కులోళ్ళు పాపము, వీళ్ళకి ఇండ్లేం లేవు, స్థలాలు లేవు. వీళ్ళు గత 4 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటే ఇప్పుడు కొత్తగా వచ్చి వాళ్ళు వెళ్ళిపోమని బలవంతం పెడుతున్నారు. దానికి ఈ కలెక్టర్ ఆఫీస్కు వీళ్ళు రావడం జరిగింది. వీళ్ళందరూ ఒక 15 ఫ్యామిలీలు అక్కడ ఉంటున్నాయి. వాళ్ళకి ఎవరికి ఇబ్బంది చేయొద్దు, వాళ్ళకు ఇండ్లు ఇప్పించేదాకా వాళ్ళు అక్కడనే ఉంటారని మన కలెక్టర్ గారికి వినిపించడం జరిగింది ఈరోజు ప్రజావాణిలో. కాబట్టి వాళ్ళకి దయచేసి ఎవరు కూడా వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా వాళ్ళ నివాస ప్రాంతం గవర్నమెంట్ ఇచ్చిన ఇంట్లో వాళ్ళు ఉండాలని కలెక్టర్ గారికి ఇవ్వడం వినతిపత్రం జరిగింది.
మేము 4 సంవత్సరాల నుంచి ఈ రాజు గురుపకల్ కాలనీలో ఉంటున్నాం. దాంట్లో ఇప్పుడు కొంతమంది వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటుండ్రు. మేము మాకి స్థలం లేదు ఎక్కడ, దాని గురించి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో వచ్చినాం. సార్ దగ్గర చేసి మాకి స్థలం చూపించాలా, ఇల్లు గురించి మాకి.
నమస్కారం సార్, నా పేరు దీప, నా భర్త పేరు జీవన్ సింగ్. మేము ఇంతకుముందు శ్రీరామనగర్ కాలనీలో ఉన్నాము. అక్కడ నుంచి రేకుల షెడ్ వేసుకొని ఉంటే అక్కడ నుంచి మాకు స్థలం లేదు, ఎక్కడన్నా ఇల్లు జాగా కావాలని మేము హెల్ప్ అడిగినాం సార్ ఎంఆర్ఓ సార్ గారికి, కలెక్టర్ సార్ గారికి. అయితే వాళ్ళు ఎక్కడైతే స్థలం లేదు, మీకు డబుల్ బెడ్రూమ్ ఖచ్చితంగా వస్తాయని అప్పటిదాకా రాజగృహ కల్పలో మీరు ఉండండి అని మాకు ఇక్కడ ఇడిసబెట్టిపోయారు సార్. 4 సంవత్సరాల నుంచి మేము రాజగృహ కల్పలో ఉన్నాం సార్. ఇప్పుడు మా ఇంటి ఓనర్స్, మేమే ఇంటి ఓనరు, మీరు ఎందుకున్నారు ఇక్కడ, ఖాళీ చేయండి అని మాకు ఇబ్బంది పెడుతున్నారు సారు. మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చాం సారు. ఏమైనా మాకు హెల్ప్ చేసి మాకు ఇళ్ళ గురించి సహాయం చేస్తే మీకు చాలా చాలా అంటే చాలా రుణాలు కోరుకుంటాం సార్.
కామారెడ్డి నియోజకవర్గంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం గ్రామ గ్రామాన ఏర్పాటు చేస్తున్న ఫిర్యాదు పెట్టెలను నేడు అన్ని మండలాల్లో ఒక్కో చోట కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా కాటిపల్లి వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ ప్రజల సమస్యలు తీర్చడం కోసమే ఫిర్యాదుల పెట్టె ఏర్పాటు చేశామని, నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉంటుందని అన్నారు. ఏ సమస్య ఉన్నా కాగితంపై రాసి పెట్టెలో వేస్తే వారంలోగా సమస్య పరిష్కారానికి కృషి చేస్తారని, తాను అందుబాటులో ఉన్నా లేకున్నా ప్రజలకు ఇబ్బందులు పడవద్దు అనే ఫిర్యాదులు పెట్టి ఏర్పాటు చేశాను అని అన్నారు.
కామారెడ్డి నియోజకవర్గంలో వినూత్నంగా ప్రజలకు అందుబాటులో ఉంటాను, మీకు డోర్ సర్వీస్ చేస్తానని చెప్పి ఎలక్షన్లో భాగంగా గత 5 సంవత్సరాలుగా ప్రజలకు నేను చెప్తూ రావడం జరిగింది. నేను వ్యక్తిగతంగా ప్రజలందరికీ మాట ఇవ్వడం జరిగింది. ప్రజలు ఎవరు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల్ని రాసి ఎమ్మెల్యే గారి పేరు మీద రాసి సమస్య ఏందో రాసి దాంట్లో ఉన్నటువంటి సమస్యను విపులంగా ఆ కాగితం మీద మొత్తం రాసి కింద పేరు రాసుకొని దాని పేరు కింద ఒక ఫోన్ నంబరు, వారికి ఎవరికైతే కాంటాక్ట్ చేయాలనో వాళ్ళ నంబర్ రాసుకొని మీరు అప్లికేషన్ చేయాలి. అప్లికేషన్ చేసే వ్యక్తి శ్రీత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి విషయం మొత్తం అందులో రాసి కింద మీ పేరు రాసి మీ ఫోన్ నంబర్ రాసి ఈ డబ్బులు వేయండి, సరిపోతుంది. మీ ఇంటికి ఈ టప్పా తీసుకొని ఈ కాగితాలు తీసుకొని ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మీ ఇంటికి వారంలోగా మీ ఇంటికి ఫోన్ వస్తుంది. ఇది ప్రజలందరూ గమనించాలి. అమ్మ, మళ్ళీ చెప్తున్నాను, అందరికీ అర్థమయ్యే విధంగా మీరు ఈ డబ్బులో వేసే ముందర ఒక తెల్ల పేపర్ మీద శ్రీయుత గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి అని రాసి, లేదా వెంకటరమణారెడ్డి ఎమ్మెల్యే గారికి అని రాసి విషయాన్ని మొత్తం విపులంగా రాయాలి. మీకున్న సమస్యను ఆ పేపర్ మీద పెట్టాలి. పెట్టి ఆ పేపర్ మీద మీ పేరు రాసి, ఎవరైతే కంప్లైంట్ చేస్తున్నారో ఆ వ్యక్తి పేరు రాసి, మొగ అయినా సరే ఆడాళ్ళైనా సరే వాళ్ళు ఖచ్చితంగా వారి పేరు రాసి ఆ పేరు కింద వారి సొంత ఫోన్ నంబర్ రాస్తే ఆ సెల్ ఫోన్ నంబర్కు మీకు ఫోన్ వస్తుంది. ఇది వారం లోపల జరుగుతుంది అనేది నేను తెలియజేస్తున్నాను. దయచేసి ప్రజలందరూ బస్ కిరాయిలు పెట్టుకొని, ఆటో కిరాయిలు పెట్టుకొని, పెట్రోల్ పోసుకొని ఎమ్మెల్యే గారు ఉన్నారేమో అని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు నా దగ్గరికి వచ్చే బదులు మీరు ఈ ఫిర్యాదుల పెట్టెలో మీరు ఫిర్యాదు చేయండి. మీరు ఆ కాగితం మీద రాసి విపులంగా రాసి డబ్బాలో వేయండి. మీరు వేసిన తర్వాత వారం లోపల మీకు ఫోన్ వస్తుందని చెప్తున్నాం. కాబట్టి మీరు మళ్ళీ క్లియర్గా రాసి మీ పేరు రాసి ఫోన్ నంబర్ రాసి మీరు ఆ లెటర్ను ఆ డబ్బాలో వేస్తే మీకు రూపాయి ఖర్చు లేకుండా మీ ఇంటి దగ్గరికే తిరిగి ఆఫీస్ నుంచి, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ ద్వారా మీ విషయాలన్నీ కనుక్కుంటారు. కనుక్కున్న తర్వాత ఆ సమస్య ఎంతవరకు పరిష్కరించబడింది అనేది తెలియజేస్తారు. సమస్య పరిష్కారానికి కావలసినటువంటి కాగితాలు ఏవైనా అవసరం ఉంటే అప్పుడు మీరు మీకు ఎట్లా తీసుకొచ్చి ఇవ్వాలి, అవి ఎలా కలెక్ట్ చేసుకోవాలనేది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచే ఫోన్లో మీకు చెప్తారు. కాబట్టి ఎవరు కూడా మీరు ఒకరోజు పనిని వదులుకొని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వచ్చి గంటల తరబడి నిలబడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా మీ ఇంటి దగ్గరే ఉండండి. ఈ డబ్బాలో మాత్రం మీ సమస్యని వేసేయండి. ఆ సమస్యను తీర్చే బాధ్యత నాదని నేను చెప్తున్నాను. అందరూ అర్థం చేసుకోవాలి. మా అక్క చెల్లెలు, తల్లులు, తండ్రులు, అన్నదమ్ములు, తాతలు, అవ్వలు అందరూ కూడా మీకు ఏ సమస్య ఉన్నా సరే మీ సమస్యను ఆ పెట్టెలో వేసేయండి. మీ ఫోన్ నంబర్ రాసి ఫిర్యాదు చేసినటువంటి వ్యక్తి పేరు కూడా రాసి మీరు అందులో పెట్టండి. నా నుంచి మీకు ఫోన్ వస్తుంది అంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చి మిగతా విషయాలను, వివరాలను తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మీకున్న సమస్య పరిష్కరించబడుతుంది. నిజాయితీగా మీ సైడు న్యాయం ఉంటే, మీ దిక్కు తప్పు లేకుంటే ఖచ్చితంగా మీకు పని అయిపోతుందని చెప్తున్నా. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తానని మాటిస్తున్నా. డోర్ సర్వీస్ అంటే మీ ఇంటికి వచ్చి పని అయిపోతుందని చెప్తున్నాం. దాని కారణంగానే ఎవరు కూడా ఒకరోజు కూలి వదులుకొని, వ్యవసాయ పనులు వదులుకొని, ఉద్యోగం వదులుకొని, లీవులు పెట్టి దుకాణాలలో పనిచేసేవారు కానీ ఎవరైనా సరే, వ్యవసాయ కూలీలైనా వ్యవసాయులైనా ఎవరైనా సరే మీరు ఆ దినసరి వేతనాన్ని నష్టపోవద్దనేది నా ఉద్దేశం. ఈ పని మీరు డబ్బులు వేసేసి మీ పనిలో మీరు ఉండండి. మీరు చేసి మీకున్నటువంటి సమస్యను నేను పరిష్కరిస్తానని చెప్పి మీ ఇంటి మనిషిగా, మీ అన్నదమ్ముని తిరిగా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుని తిరిగా నేను చెప్తున్నాను. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ డబ్బాను ఉపయోగించుకోవాలని కోరుచున్నాను. జై హింద్, జై భారత్.